NIIMS మెడికల్ కాలేజీలో బీఎస్సీ చదువుతున్న వైష్ణవి అనే విద్యార్థినికి రెడ్డి ఉమెన్స్ అసోసియేషన్ ఆర్థిక సహాయం అందజేసింది. కరీంనగర్ జిల్లాకు చెందిన వైష్ణవికి తండ్రి లేడు. EWS కోటాలో ఫ్రీ సీట్ లభించిన చదువుకునేందుకు ఆర్థిక సమస్యతో ఇబ్బంది పడుతున్న నేపథ్యంలో రెడ్డి ఉమెన్స్ అసోసియేషన్ ఈ విద్యార్థినికి ఆర్థిక సహాయం చేయూతను అందించింది. ఒక సంవత్సరానికి సరిపడా 65,000 రూపాయల ఫీజును చెక్కు రూపంలో అందించారు. అన్ని దానాల్లో విద్యాదానం చాలా గొప్పదని అసోసియేషన్ అధ్యక్షురాలు నూకల పద్మారెడ్డి తెలిపారు. ఇక ముందు కూడా తమ అసోసియేషన్ నుండి పేదలకు అన్ని రకాల సహాయాలు అందించేందుకు కృషి చేస్తామని తెలిపారు.
ఆర్థిక సాయం చేయడం జరిగింది. మా రెడ్డి ఉమెన్ అసోసియేషన్ స్థాపించినప్పటి నుంచి కూడా గత 5 ఏళ్లుగా సంవత్సరానికి ఒక ఇద్దరికి సాంస్కృతిక కార్యక్రమాలతో పాటు సామాజిక సేవ అంటే రెడ్డిలలో అగ్రవర్ణాలలో పేదలు ఉన్న వారికి కూడా మన కేంద్రం ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు ఇచ్చిన వరం ఈడబ్ల్యూఎస్ కోటాలో తనకి సీట్ వచ్చింది. ఫ్రీ సీట్ వచ్చినా కానీ సంవత్సరం ఫీజు కూడా కట్టలేని స్థితిలో ఉన్నారు ఇప్పుడు అగ్రవర్ణ పేదలు. అందులో మన రెడ్డి అమ్మాయి తనకి మా రెడ్డి ఉమెన్ అసోసియేషన్ నుంచి సంవత్సరం సరిపడే ఫీజు మేము చెల్లించడం చాలా నిజంగా.
ఏదన్నా హెల్త్ పరంగా కావచ్చు, ఎడ్యుకేషన్ పరంగా.